అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజునే మకర సంక్రాంతిగా జరుపుకుంటాం. ఈ సంక్రాంతిని పెద్ద పండుగగా 3 రోజుల పండుగగా జరుపుకుంటాం. భోగి, సంక్రాంతి, కనుమ ఇలా ఈ 3 రోజులు కూడా మనం ఈ పండుగను జరుపుకుంటాం. ఈ సంక్రాంతికి ప్రాంతాలను బట్టి కొన్ని ఆచారాలు మారినప్పటికీ కూడా అందరూ తప్పక పాటించవలసిన కొన్ని విధులైతే ఉన్నాయి. అవి ఏమిటి, వాటి వెనుకున్న శాస్త్రీయత ఏమిటన్నది ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా భోగి. సంక్రాంతి ముందు రోజునే మనం భోగిగా జరుపుకుంటాం. 3 రోజుల పండుగలో మొదటి రోజే భోగి. ఈ రోజు అందరూ తప్పకుండా చేయవలసినది అభ్యంగన స్నానం. తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేచి అందరూ కూడా చక్కగా ఒంటికి నూనె రాసుకుని నలుగు పెట్టుకుని అభ్యంగన స్నానం చేయాలి. మన శాస్త్రాల్లో కొన్ని పర్వదినాల్లో తప్పకుండా అభ్యంగన స్నానం చేయమని చెప్పారు. సంక్రాంతి రోజు, ఉగాది రోజు, దీపావళి ముందు, అలాగే పుట్టినరోజున తప్పకుండా అభ్యంగన స్నానం చేయాలి. శాస్త్రీయంగా చూసుకుంటే అభ్యంగన స్నానం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఆయుర్వేదంలో అయితే అభ్యంగనం అనేది కొన్ని రకాల సమస్యలకి చికిత్సగా కూడా చేస్తారు. మనం అలా ఒళ్ళంతా నూనెతో రుద్దుకుని నలుగుతో చేయడం వల్ల రక్త ప్రసరణ మెరుగై శరీరం అంతా కూడా యాక్టివేట్ అవుతుంది. దాంతోపాటు చర్మంపై ఉన్న డెడ్ సెల్స్ అన్నీ పోయి చర్మం కూడా మెరుస్తూ ఉంటుందన్నమాట. రెండవది భోగి మంటలు వేయడం. ఈ పని తెల్లవారుజామునే మొదలు పెట్టేస్తారు. మన ఇంటిలో ఉన్న పనికిరాని సామాన్లన్నీ కూడా ఈ భోగి మంటల్లో వేస్తే మన పీడ పోతుందని చెప్తారు. అలా అని ప్లాస్టిక్వి మాత్రం తీసుకెళ్ళి వేయకండి. చెక్క సామాన్లు అలాంటివి ఉంటే వేసుకోవచ్చు. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజు గొబ్బిళ్ళు పెట్టే ఆనవాయితీ ఉన్నవాళ్ళైతే ఆవు పేడతో చేసి పెట్టిన గొబ్బిళ్ళు మరునాడు తీసి ఎండలో పెడుతూ ఉంటారు. ఇలా నెలంతా చేసిన గొబ్బిళ్ళు ఎండిపోయి ఉంటాయి కదా, వాటిని ఈ భోగి మంటల్లో వేస్తారనమాట. అలాగే ఇలా ఆనవాయితీ లేని వాళ్ళు ఆవు పేడతో చిన్న చిన్న పిడకలు చేసి వాటిని దండ పిల్లల చేత వీటిని భోగి మంటలో వేయిస్తారనమాట. స్నానం చేసిన తర్వాత అందరూ వెళ్ళి పిడకలు వేసుకునే వాళ్ళు వేసుకుని, లేని వాళ్ళు మామూలుగా నమస్కారం చేసుకుని ఆ భోగి మంటలోని బూడిద తీసి బొట్టు పెట్టుకుంటూ ఉంటారనమాట. అంటే దాన్ని అగ్నిహోత్రంతో సమానంగా భావిస్తారు. కొన్ని చోట్లయితే ఈ భోగి మంటలపైనే గిన్నెతో నీళ్లు పెట్టుకుని కాచుకుని ఆ నీటితోనే స్నానం చేసే ఆనవాయితీ కూడా మనకు కనిపిస్తుంది. తర్వాత యథావిధిగా మనం ఇంట్లో దీపం పెట్టుకుని పూజ చేసుకోవాలి. అలాగే ఈరోజు తప్పకుండా చేయవలసిన ఇంకొక పని నువ్వులు తినడం. అందుకే సంక్రాంతికి చేసే పిండి వంటల్లో నువ్వులు వేసి ప్రత్యేకంగా కొన్ని చేస్తూ ఉంటారు. మాకైతే నువ్వులు వేసిన అరిసెలు చేస్తూ ఉంటారు. ఇవి మనం తినడంతో పాటు ఎవరికైనా పంచిపెట్టడం కూడా చాలా మంచిది. అలాగే ఈరోజు చేసే ఇంకొక ముఖ్యమైన పని భోగి పళ్ళు పోయడం. దీనిని భోగి రోజు సాయంత్రం చేస్తారు. ఇంట్లో 5 సంవత్సరాల్లో పిల్లలుండి మీకు ఆనవాయితీ ఉంటే భోగి పళ్ళు పోసుకోవచ్చు. ఇది పిల్లలకు దిష్టి తీయడం అన్నమాట. ఇలాంటి ఆచారాల వల్ల పండుగ రోజైనా అందరూ కలిసి సరదాగా గడపడం, అందరి మధ్య అనుబంధాలు పెరగడం అనేది జరుగుతుంది.
అలాగే ఈరోజు సాయంత్రం గోదా కళ్యాణం చేస్తారు కాబట్టి మీ దగ్గరలో ఎక్కడైనా జరిగితే కనుక తప్పకుండా ఆలయానికి వెళ్ళి కళ్యాణం చూడండి. అలాగే మనకు పండగ అనగానే గుర్తొచ్చే ఇంకొక ముఖ్యమైనది ముగ్గులు. చక్కగా ఆవు పేడతో కళ్ళాపి చల్లి సున్నంతో ముగ్గు పెట్టేవారు. దీనివల్ల ఎటువంటి క్రిమికీటకాలు ఇంట్లోకి వచ్చేవి కాదు. సున్నంతో ముగ్గు వేయడం, గడపకు పసుపు రాయడం, గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం, ఇవన్నీ కూడా మనకి ఆరోగ్యానికి మేలు చేసేవే. మన ఆచారాల వెనుకున్న శాస్త్రీయత చూస్తే ఆశ్చర్యం వేస్తుంది కదా. ఇక సంక్రాంతి రోజు ఏం చేయాలో చూద్దాం. సంక్రాంతి రోజు కూడా సూర్యోదయానికి ముందే తలస్నానం చేయాలి. తర్వాత మనం ఇష్టదైవానికి పూజ చేసుకుని మన పితృదేవతలకు అంటే మన పెద్దలకు
తర్పణాలు వదలడం, బియ్యం ఇవ్వడం, వారి పేరు చెప్పి అన్నదానం, వస్త్రదానం చేయడం, ఇలా వారికి ప్రీతి కలిగించేవన్నీ కూడా చేయాలి.
మన తల్లిదండ్రులు పెద్దల రుణాన్ని ఏమిచ్చినా తీర్చుకోలేం కదా. ఇలాంటి పర్వదినాల్లో అయినా వారిని గుర్తు చేసుకుని కృతజ్ఞత చూపించడం అనేది మన కనీస ధర్మం. అలాగే ఈరోజు చేసే దానానికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎటువంటి దానమైనా కూడా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అన్నదానం, వస్త్రదానం, పెరుగు, గుమ్మడికాయ లాంటి వాటిని కూడా దానం చేయొచ్చు. ఎక్కడికో వెళ్ళి ప్రత్యేక దానాలు చేయలేకపోయినా సరే ఈ 3 రోజుల పాటు ఇంటికి ఎవరు దేహి అని వచ్చినా సరే లేదనకుండా దానం చేయండి. మీరు వండుకున్న పిండి వంటలు, బియ్యము, వస్త్రాలు అలా మీరు ఏది ఇవ్వగలిగితే దాన్ని దానం చేయండి. హరిదాసులు, జంగమదేవరలు, బుడబుక్కల వాళ్ళు ఇలా ఏడాదికి ఒకసారి వచ్చేవాళ్ళు కూడా వస్తూ ఉంటారు ఈ సంక్రాంతి టైంలో. వాళ్ళకు కూడా లేదనకుండా ఇవ్వండి. మనతో పాటు మన చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆనందంగా పండుగ జరుపుకోవాలని కోరుకోవడమే దీని వెనకాల ఉన్న అంతరార్థం. కనుమ రోజు కూడా ఉదయాన్నే స్నానం ఆచరించాలి. కనుమ రోజు మినుము తప్పకుండా తినాలంటారు కాబట్టి మినుములతో చేసిన వడల్లాంటివి చేసుకుంటారు ఈరోజు. కనుమను పశువుల పండుగగా జరుపుకుంటారు. ఇంట్లో ఉన్న పశువులు ఏవైనా ఆవులు, గేదెలు లాంటి వాటిని శుభ్రంగా కడిగి అలంకరించి వాటికి పూజ చేస్తారు. మీ ఇంట్లో లేకపోతే ఏదైనా ఆలయంలో గోపూజ చేసుకోండి. ఈరోజు ఇంకొకటి కూడా చెప్తారండి, కనుమ రోజు కాకైనా కదలదని. దీని వెనకాల ఉన్న కారణం కూడా పశువులకు సంబంధించింది. పూర్వం ప్రయాణ సాధనాలంటే ఎడ్ల బండ్లు ఇలాంటివే ఉండేవి కదండి. అందుకని ఆ రోజు పూర్తిగా పశువులకు రెస్ట్ కాబట్టి వాటికి పని కల్పించకుండా ఆ రోజు ఎవరిని కూడా తిరిగి వెళ్ళొద్దని అనేవారు అనమాట. అలాగే కనుమ రోజు ఆనవాయితీ ఉన్న వాళ్ళు బొమ్మల కొలువు పెట్టుకుంటారు. ఈ బొమ్మల కొలువు వల్ల మన పిల్లలకు పురాణాల్లోని వివిధ పాత్రలు అవన్నీ కూడా బాగా తెలుస్తాయి. మనలో ఉన్న క్రియేటివిటీ బయటకు తీసుకురావడానికి ఇది ఒక మంచి సాధనం అన్నమాట. చూసారు కదా, ఇవన్నమాట సంక్రాంతికి తప్పక చేయవలసిన విధులు, వాటి వెనక ఉన్న శాస్త్రీయత. చూసారు కదా, మన పూర్వీకులు పెట్టిన ఆచారాలన్నీ కూడా మన ఆరోగ్యంతో పాటు పర్యావరణ సమతౌల్యాన్ని కూడా రక్షించేవి. కాబట్టి మీ పిల్లలకు ఈ ఆచారాల వెనకాల ఉన్న అంతరార్థం చెప్పి వారు ఇష్టపడి ఇవన్నీ చేసేలా నేర్పించండి. మన సంస్కృతి సంప్రదాయాలు మన తర్వాతి తరాలకు కూడా అందేలా చేసే బాధ్యత మనదే కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరో నలుగురికి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.